మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N Telugu twenty four news channel. Kamareddy పట్టణ కేంద్రంలో అక్రమంగా గంజాయి అమ్ముతున్న ఇద్దరిని అరెస్టు చేసి కేసు నమోదు చేసినట్లు జిల్లా ఎక్సైజ్ అధికారి రవీంద్రరాజు తెలిపారు. కామారెడ్డి జిల్లా ఎక్సైజ్ అధికారి రవీందర్ రాజు ఆదేశాల మేరకు కామారెడ్డిలో గురువారం రోజు జరిగినటువంటి గంజాయికు సంబంధించిన దాడుల్లో నిజాం సాగర్ చౌరస్తాలోని శ్రీ ఆంజనేయ టీ పాయింట్ దగ్గర ఏడు ప్యాకెట్ల గంజాయి లభించింది.
ఆ పిదప జరిగిన ఎంక్వైరీలో ఈ కడారి స్వామి తాను నిజామాబాద్కు సంబంధించినటువంటి ఆటోనగర్లో నివాసం ఉంటున్న ఫరీదా బేగం దగ్గర కొనుగోలు చేశానని తెలిపారు. ఉన్నతాధికారులు పర్మిషన్తో కామారెడ్డి ఎస్హెచ్కు సంబంధించినటువంటి సిబ్బంది నిజామాబాద్లో దాడులు నిర్వహించగా ఆటోనగర్లో ఉన్నటువంటి ఫరీదా బేగం వద్ద తనిఖీలు చేయగా మూడు పాయింట్ నలభై ఎనిమిది కిలోల గంజాయి లభించింది. మూడున్నర కిలోల గంజాయితో పాటు ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగిందన్నారు. వీరిపై ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కేసు నమోదు చేయడం జరిగిందని కామారెడ్డి జిల్లా డిపై ఈవో రవీందర్ రాజు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా ఏఈఎస్ హనుమంతరావు, కామారెడ్డి ఎక్స్ప్రెస్ చేసిన సిఐ విజయ్ కుమార్, ఎస్ఐ విక్రమ్ కుమార్ మరియు సిబ్బంది భాస్కర్ మైసరాజు, సేవా సిద్ధరాజులు, ఆంజనేయులు, శ్రీరాగరమ ఇతరులు పాల్గొన్నారు.